హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. సంక్రాంతి వరకు రేషన్ అంటూ మనకు మెయిన్ హెడ్లైన్తో మరో మ్యాటర్ అయితే రావడం జరిగింది. అయితే సంక్రాంతి వరకు ఏ సరుకులు ఇస్తున్నారు, ఏమంటే లిస్ట్ ఏమైనా వచ్చిందా అనేది అయితే ఈ వీడియో తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కంప్లీట్ దాకా చూస్తే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీరు మొదటిసారి మన ఛానల్ వచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తాం. ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి, మీ డౌట్లు అనేవి వీడియో రూపంలో డౌట్లు అనేవి తీర్చడం జరుగుతుంది. మనం ఇంకా ఆలస్యం చేయకుండా అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే నిన్న ఈనాడు పేపర్లో చూడొచ్చు, ఫిబ్రవరి నుంచి నాణ్యమైన బియ్యం అంటూ ఒక మెయిన్ హెడ్లైన్తో మ్యాటర్ అయితే రావడం జరిగింది. అయితే మనకు ఇంటింటికి నాణ్యమైన బియ్యం పథకాన్ని ఫిబ్రవరి నెల నుంచి ప్రారంభించాలని మనకైతే సన్నాహాలు చేస్తున్నారు. అయితే మనకు 2021 జనవరి నుంచి వాహనాల ద్వారా చేయాలనుకున్న ఆ వాహనాలు అనేవి మనకు డిలే అవడం చేత ఈ డ్రైవర్లకు శిక్షణలు ఇవ్వడాలని కొంచెం ఆలస్యంగా వస్తున్నాయి. అయితే 9260 వాహనాలు ఇళ్ల వద్దకే డ్రైవర్లే ఇస్తారు. సో వినియోగదారులు ఎటువంటి పరిస్థితుల్లో బయటకు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. అయితే వారం 10 రోజుల్లో మిగిలిన జిల్లాలకైతే అన్ని వాహనాలు వస్తాయని మనకైతే చెప్తున్నారు. సంక్రాంతికి జగన్ గారు అయితే లాంఛనంగా వీటిని ప్రారంభిస్తారన్నమాట. బియ్యం తీసుకునేందుకు వీలుగా కార్డుదారులకు ఉచితంగా సంచులను ఇవ్వనున్నారు. వాటితో పాటు వాహనాలు కూడా ఆ రోజే ప్రారంభం చేస్తారు సంక్రాంతి రోజు అనమాట. 3 వారంలో వాహన డ్రైవర్లకు వాలంటీర్లకు శిక్షణ ఇచ్చి ఏ రోజు రేషన్ అందించాలో చెప్తారనమాట. అయితే క్లస్టర్ల వారీగా రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఇంకా మనకు రేషన్ పంపిణీ జరుగుతూనే ఉంది. ఏ రోజు ఏ ప్రాంతంలో అందిస్తారో అనేది మనకు వినియోగదారులకు ముందుగానే ఫోన్కు ఒక మెసేజ్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ రోజు అయితే మీరు ఇంటికాడ ఉండాల్సిన అవసరం అయితే అంతైనా ఉంది. ఎందుకంటే ఆ రోజు మీకు రేషన్ అనేది పంపిణీ చేయబడుతుంది. అయితే క్లస్టర్లో ఈ విధంగా వాలంటీర్లు అక్కడే ఉంటూ కార్డుదారులు వేలిముద్రలు తీసుకొని ఈ యొక్క రేషన్ బియ్యం అయితే చెల్లిస్తారు. ఫ్రెండ్స్ చూసారు కదా, సంక్రాంతి వరకు అయితే మనకు ఏవైతే రేషన్ బ్యాగులు ఉన్నాయో బ్యాగులను ఉచితంగా ఇవ్వనున్నారు. బ్యాగులతో పాటుగా ఆ రోజే సంక్రాంతి రోజు వాహనాలు అనేవి గ్రాండ్గా లాంచ్ చేయడం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో చూడాలి ఎటువంటి అప్డేట్ వచ్చిందని. చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే కొంచెం వాయిదా పడ్డాయి వాహనాలు అనేవి. మిగతా అనేవి కూడా సక్రమంగా రన్ అవుతాయి. ఎటువంటి రేషన్ అనేది ఇవ్వాల్సింది జనవరి 4 నుంచి రేషన్ అయితే యథావిధిగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు సంక్రాంతి భరోసా రేషన్ అనేది ఇస్తారా లేదనేది కొంచెం తెలియాల్సి ఉంది. ఎటువంటి అప్డేట్స్ మీకు తెలియజేస్తాం. మీరు చేయాల్సిన ఏమైనా కామెంట్ రూపంలో అడగాలనుకుంటే అడగొచ్చు, డౌట్స్ అనేవి తీర్చడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. జై హింద్.